Hi A P and Telangana, why Victus product need every man, every woman, every home, గడప గడపకి ఎందుకు అవసరమో ఈ వీడియోలో మీకు చాలా క్లియర్గా అర్థమవుతుంది. నెక్స్ట్ వీడియోలో కూడా నేను ఇంకా వివరంగా మీకు అర్థమయ్యే విధంగా చెప్తాను. ఈ వీడియోని క్లియర్గా అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. Prevention category supplement and supplement అందిస్తున్నటువంటి విక్టస్ లైఫ్ సైన్స్ సంస్థకి మనమంతా కూడా ఎంతగానో కృతజ్ఞతను తెలియజేయాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు మీరు ప్రతిదీ కూడా వివరంగా ఆలకించే ప్రయత్నం చేయండి. Thank you very much.
F S S A I, that is uh, the, uh, in fact, the regulatory authority, has decided to classify packaged drinking and mineral water as high-risk food category. These products will now be subjected to mandatory inspection and third-party safety audits every year is what we are learning. The Director of Regulatory Compliance uh, Division of uh, this regulatory authority in an order stated that it has been decided that the packaged drinking water and mineral water will be treated under the high-risk food category. This is what the F S S A I has said in a statement, but this is quite shocking uh, uh, because of uh, because a lot of people in the country consume water through these bottled uh, water bottles, and now it has been said by F S S A I that they will be treated as high-risk food categories. With this, we are taking a short break. We'll be right back with more news and updates. Stay with us.
నమస్తే ఏపీ అండ్ తెలంగాణ. క్యాన్సర్ అంటే ఏంటి, దానిపైన అవగాహన పెంచుకుందాం, నలుగురితో పంచుకుందాం. క్యాన్సర్ అనేది ఆర్డర్లో ఉన్న బాడీ డిసార్డర్లోకి వెళ్ళిపోవడమే. అది మైల్డా, మోడరేటా, ఎసిడిటీయా అనేది మనం ఇంకొక వీడియోలో తెలుసుకుందాం. ప్రస్తుతం అయితే నార్మల్ సెల్స్కి క్యాన్సర్ సెల్స్కి మధ్య వ్యత్యాసాన్ని ఇక్కడ ఇమేజ్లో చాలా క్లియర్గా చూపించడం జరుగుతుంది. నార్మల్ సెల్లో ఉన్నటువంటి డిఎన్ఏ డ్యామేజ్ అయిపోవడం వల్ల క్యాన్సర్ సెల్స్ అనేవి చాలా త్వరితగతిన ఇంప్రూవ్ అవుతూ ఉంటాయి. ఈ డిఎన్ఏ ఎందుకు డ్యామేజ్ అవుతుంది? డిఎన్ఏలో రకరకాల డిఎన్ఏలు ఉన్నాయి. మనం చెప్పుకుంటూ ఉంటాం కదా, రస, రక్త, మాంస, మెడ, మజ్జ, హస్తి, శుక్రాలు అనే సప్త ధాతువులు కూడా, సప్త ధాతువుల్లో కూడా డిఎన్ఏస్ ఉంటాయి. లైక్ బ్రెయిన్లో కొన్ని రకాల డిఎన్ఏస్ ఉంటాయి, అలాగే స్కిన్కి సంబంధించిన డిఎన్ఏ ఉంటాయి. మీరు ఇక్కడ చూస్తే నార్మల్ సెల్ క్యాన్సర్ సెల్కి గల వ్యత్యాసం మీరు చూశారు. క్యాన్సర్ సెల్ వచ్చేసరికి ఎలా ఉందో, క్యాన్సర్ సెల్ ట్యూమర్గా మారినప్పుడు అది ఎలా మల్టిప్లికేషన్ అయిందో, అలా మల్టిప్లికేషన్ అయిన తర్వాత ఆ ట్యూమర్ బ్లడ్ వెజిల్స్, రక్తనాళాలని ఎలా డ్యామేజ్ చేసిందో మీరు ఇమేజ్లో చూశారు. డిఫరెంట్ టైప్ ఆఫ్ క్యాన్సర్స్ అయితే ఉన్నాయండి. బోన్ క్యాన్సర్ అని, బ్లడ్ క్యాన్సర్ అని రకరకాల క్యాన్సర్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ ఏ క్యాన్సర్ అయినా మీరు గుర్తించుకోవాల్సింది ఒకటేనండి, ఆక్సిజన్ రాడికల్ అబ్జర్వేషన్ కెపాసిటీ మన శరీరంలో తగ్గిపోయింది అనడం కంటే జీరో అయిపోయింది అని చెప్పడం చాలా ఉత్తమం అని నా అభిప్రాయం.
మన బాడీలో ఆక్సిజన్ రాడికల్ అబ్జర్వేషన్ కెపాసిటీని పెంచుకోవడానికి మనం ఈ రెండు ప్రోడక్ట్ని యూజ్ చేయొచ్చు. మనం ఇక్కడ ఈ ప్రోడక్ట్ల ద్వారా క్యాన్సర్ని మనం జయించగలమా, క్యాన్సర్ని మనం ఓడించగలమా అంటే రాకుండా చేయడం ఓడించడం, వచ్చిన తర్వాత మనం వాడితే జయించడం వెరీ సింపుల్. మిత్రులారా, ఆరోగ్యమే మహాభాగ్యం. రీజన్ స్టెమ్వి అండ్ కోర్వరాక్వి కలయికతో మీ శరీరంలో ఉన్నటువంటి డిఎన్ఏని రిపేర్ చేసుకోవచ్చు. అలాగే మీ శరీరంలో ఆక్సిజన్ రాడికల్ అబ్జర్వేషన్ కెపాసిటీని పెంచుకోవచ్చు. వరాక్ అంటే మరేదో కాదండి, వ్యాధి నిరోధక శక్తి లేదా రోగ నిరోధక శక్తి. ఈ రెండు ప్రోడక్ట్స్ ద్వారా మీరు క్యాన్సర్ని కట్టడి చేయొచ్చు, రాకుండా ప్రివెంట్ చేయొచ్చు. వచ్చిన తర్వాత బాధపడడం కంటే ముందుగానే జాగ్రత్త పడడం ఉత్తమం. Wish you all the best. ప్రతి ఒక్కళ్ళు కూడా తెలుసుకోండి. మానవ శరీరం కణాలు, కణజాలాలు, ఆర్గాన్గా నిర్మించబడి ఉన్నాయి. అలాంటప్పుడు మన కణాలకి డ్యామేజ్ జరిగితే మన ఆర్గాన్కి డ్యామేజ్ జరుగుతుంది. మన ఆర్గాన్కి డ్యామేజ్ జరిగితే మన జీవన విధానంలో అనేక మార్పులు జరుగుతాయనే విషయం మీ అందరికీ తెలిసిన విషయమే. ఈరోజు అనేక రకాల సమస్యలతో బాధపడుతున్న ప్రతి ఒక్కళ్ళు కూడా గుర్తుపెట్టుకోవాల్సింది కణాలని కాపాడుకోవడం ఎలా అంటే కణాలకి కావాల్సినటువంటి పోషక విలువల్ని ఎలా అందించాలి, న్యూట్రిషనల్ డెఫిషియన్సీస్ని ఎలా అధిగమించాలి అనే విషయాన్ని ప్రతి ఒక్కళ్ళు కూడా అవగాహన తీసుకోవాలి. మానవ శరీరంలో thirty seven point two trillion cells ఉన్నాయండి. సో ఇంత పెద్ద సమూహంలో ఉన్న సెల్స్కి న్యూట్రిషనల్ డెఫిషియన్సీ అంటే జీవక్రియ శ్వాసక్రియలో జరుగుతున్నటువంటి అనేక పెను మార్పుల వల్ల నార్మల్ సెల్స్ అన్నీ కూడా రాడికల్స్ వల్ల క్యాన్సర్ సెల్స్గా మ్యుటేషన్ జరగడం వల్ల ఈరోజు రకరకాల క్యాన్సర్ చిన్నపిల్లల్లో కూడా మనం చూస్తూ ఉన్నాము. దానికి గల కారణం బాడీ ఎసిడిక్ నేచర్లోకి మారిపోవడం. దీనికి మనం ప్రత్యామ్నాయంగా కోర్ వరాక్వి రీజన్ స్టెమ్వీని అందిస్తూ బాడీలో ఉన్నటువంటి మినరల్ డెఫిషియన్సీ, న్యూట్రిషనల్ డెఫిషియన్సీని అధిగమిస్తూ క్యాన్సర్ పేషెంట్స్ని మళ్ళీ సాధారణ స్థితికి తీసుకురావడానికి చక్కని ఔషధం, ఔషధం అనడం కంటే ఒక చక్కని అమృతం అనైతే కోర్వోరాక్వీని, రీజన్ స్టెమ్వీని అయితే అభివర్ణించవచ్చు. ఈరోజు తెలుగు రాష్ట్రాల్లో అనేక మంది క్యాన్సర్ బారిన పడిన వారు, పడబోయేవారు ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాల్సినటువంటి ముఖ్యమైన విషయం prevention always better than cure. ఈరోజు మీ జీవక్రియ శ్వాసక్రియలో జరుగుతున్నటువంటి అనేక మార్పులు మిమ్మల్ని వ్యాధిగ్రస్తులుగా మారుస్తుంది అనే విషయాన్ని మీరు అందరూ కూడా ఎడ్యుకేట్ అవ్వాలి, మిగతా వాళ్ళకి షేర్ చేయాలి. నేను ప్రతి ఒక్కరిని కూడా పిలుపునిస్తున్నాను, ఈ విషయాలపైన అవగాహన మనం పెంచుకుందాం, అలాగే నలుగురితో పంచుకుందాం. Thank you.